వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. చరిత్రలో సరికొత్త మైలురాయి యువగళం. యువగళం ముగింపు భారీ సభను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు. వివరాలు ఇలా ఉన్నాయి. శృంగవరపుకోట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువగళం ముగింపు భారీ సభకు జన సమీకరణపై పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంను లక్కవరపుకోట మండలం ఎస్కోటలో శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ కోల లలిత కుమారి నివాసం వద్ద సోమవారం నిర్వహించారు. ఈ సమావేశానికి టీడీపీ పార్టీ నియోజకవర్గ యువగళం ముగింపు సభ పరిశీలకులు యరపతినేని శ్రీనివాసరావు మరియు శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ చౌదరి నారాయణమూర్తి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. యరపతినేని శ్రీనివాసరావును ఎస్కోట మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ఎన్ నాయుడు, చౌదరి నారాయణమూర్తి, ఎస్కోట పట్టణ పార్టీ అధ్యక్షులు కొనిదా మల్లేశ్వరరావు పుష్పగుచ్చమిచ్చి శాలువాతో సన్మానించారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి కోలా బాలాజీ అప్పల రాంప్రసాద్, శృంగవరపుకోట నియోజకవర్గంలోని 5 మండలాల నాయకులు, తెలుగుదేశం మరియు జనసేన పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులు యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ,
మనకి జరగబోయే యువగళం ముగింపు సభ యువనేత జనవరి 27న కుప్పంలో మొదలుపెట్టిన యువగళం పాదయాత్ర ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలోనే పెను సంచలనంగా మారి డిసెంబర్ 20తోనే ముగింపు సభ కూడా జరగబోతా ఉందా. ఒక చారిత్రాత్మకమైన సభగా జరగాలి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేది కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ భావిస్తా ఉంది. ఈ సభ విజయవంతం కావడం కోసం రాబోయే ఎన్నికలను కూడా దృష్టిలో పెట్టుకొని ఎస్కోట నియోజకవర్గం నుంచి కూడా మాజీ శాసనసభ్యురాలు సోదరిమణి కోళ్ల లలిత కుమారి గారి ఆధ్వర్యంలో 20,000 మందికి పైగా, ఇంకా ఎంతమంది ఎక్కువ వచ్చినా 25,000 అయినా 30,000 అయినా అంచనాలకు మించి రావడం ద్వారా ముగింపు సభలో విజయవంతం కావడంలో కీలక పాత్ర ఎస్కోట నియోజకవర్గం ఉండాలనేది మేము కోరుకుంటున్నాం. అందుకే ఇక్కడ ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా పార్టీ అధిష్టాన వర్గం కూడా నన్ను పంపించింది.
అందుకే నేను మీ ద్వారా అందరినీ కోరేది ఏంటంటే, మీడియా ద్వారా ఈ 4 సంవత్సరాల 8 నెలలు సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని చిన్నభిన్నం చేసింది, అప్పుల ఊబిలోకి నెట్టింది, పరిశ్రమలు రాలేదు, ఉన్న పరిశ్రమల్ని వెళ్ళగొట్టారు, ఒక జాబ్ క్యాలెండర్ లేదు, ఒక డిఎస్సి లేదు, చదువుకున్న యువతకు ఉద్యోగాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అందుకనే యువగళంలో నారా లోకేష్ గారు ఒక హామీ కూడా ఇచ్చారు. 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలనేది యువతకి తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఆ 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేదానికి కూడా ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. అందరూ కూడా అధోగతి పాలైన ఆంధ్రప్రదేశ్ మరలా ప్రగతి పట్టాలపై ఎక్కాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలనేది కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకమే కాకుండా ప్రపంచం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి 52 రోజులు జైల్లో పెడితే ఆయన ఏదో అవినీతి చేశాడు వెలికి తీయాలనుకుంటే అభివృద్ధి బయటకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో నిరసనలు వచ్చాయి. అందుకే రేపు రాబోయే ఎన్నికలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిపి పోటీ చేస్తూ ఉన్నాయి కాబట్టి ఒక సునామీ రెండు పార్టీలు కలిపి సృష్టించబోతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో 155 పైగా సీట్లుగా రెండు పార్టీలు కలిసి గెలుచుకోబోతా ఉన్నాయి. అందుకే 20వ తారీఖు, డిసెంబర్ 20వ తారీఖు జరిగే ఈ సభని విజయవంతం చేసే దాంట్లో ఎస్కోట్ నుంచి కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పి నేను కోరుకుంటూ, ఆ సభ విజయవంతం చేయడం ద్వారా ఒక సందేశాన్ని కూడా ఈ సైకో ప్రభుత్వాన్ని కూడా పంపాలనేది కూడా తెలుగుదేశం పార్టీ భావిస్తా ఉంది. అది ఒక మైలురాయిగా, ఒక టర్నింగ్ పాయింట్ గా రెండు పార్టీలకి ఉంటుందని చెప్పి కూడా మేము భావిస్తున్నాం.
యువగళం ముగింపు సభకు మనం మన నియోజకవర్గం నుంచి అత్యధిక సంఖ్యలో వెళ్ళాలని మన అందరం 2 రోజులుగా సమాలోచనలు జరుపుతున్నాం. మరి ఏదైతే మనం మే నెలలో చంద్రబాబు నాయుడు గారు వస్తే మన ఇదేమి కర్మ మన రాష్ట్రానికి మే నెలలో మన నియోజకవర్గానికి ఎస్కోట్ రావడం జరిగింది. ఆ కార్యక్రమం ఎంత బాధ్యతతో మనం చేసి సక్సెస్ చేసామో, మరి ఆ వేళ అందరూ వచ్చిన వాళ్ళందరూ అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ప్రెస్ వాళ్ళు అయితేనేమి, అందరూ ఎస్కోట్లో ఇంత స్వాగతం మాకు దొరుకుతుందని అనుకోలేదు. చాలా బాగా చేశారు కార్యక్రమం అని ఆ రోజు మెచ్చుకోవడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే రేపు ఎల్లుండి 20వ తారీఖున మనం ఈ యువ